అండి, welcome back to BL collection. ఇవాళ వచ్చేసి డైలీ వేర్ Cotton sarees చూపిస్తున్నాను అండి. ఇదేమో శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇదైతే బ్లౌజ్ అండి. మీకు ప్రతి శారీ బ్లౌజ్తోనే వస్తుంది. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. మేమైతే ఫుల్ పిక్స్ కూడా పెడతామండి మీకు. చాలా బాగుంటాయండి Cotton sarees డైలీ వేర్ కూడా. మీరు నార్మల్గా ఫంక్షన్, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. మీకు ఎలా అయినా బాగుంటాయి శారీస్. ఇందులో మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ మాత్రమే అండి. ప్రతి శారీలో బ్లౌజ్ అయితే వస్తుందండి ఖచ్చితంగా మీకు. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. మేము ఓపెన్ పిక్స్ కూడా పెడతాం మీకు కావాలంటే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. Light colours, dark colours. Saris మాత్రం చాలా బాగుంటాయి. పెద్ద బార్డర్, చిన్న బార్డర్ కూడా వస్తుందండి. కేవలం 650 రూపీస్ మాత్రమే అండి. 2 శారీస్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది మీకు. చాలా బాగుంటాయండి. మెయింటెనెన్స్ కూడా అంతగా ఏం అవసరం లేదు. మీరు ఎలాంటి వాష్ అయినా చేసుకోవచ్చు, పర్లేదు. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రతి ఒక్క శారీలో మాత్రం బ్లౌజ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, నెక్స్ట్ వీడియోలో నేనైతే మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను.